Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని అరవై ఐదో భాగం. తల పక్కకి తిప్పి ఆ రింగ్ని చూసిన వరూధిని కళ్ళు పెద్దవయ్యి, ఇది ఇది నేను అమ్మేశాను కదా, మీ దగ్గరికి ఎలా వచ్చింది పార్థు గారు అంటూ పార్థు వైపు చూడగానే పార్థు భుజాలెగరేసి, అదంతా నీకు అనవసరం, నీ రింగ్ నీకు ఇస్తున్నాను అంటూ తన ఎడమ చేతి ఉంగరపు వేలికి ఆ రింగ్ పెట్టేసి, ఇక నా మీద నుంచి లేస్తావా? వడ్ల బస్తాల బరువుగా ఉన్నావు, ఏం తింటున్నావో ఏమో కానీ నీ హైట్కి వెయిట్కి నువ్వు కనిపించేదానికి కొంచెం కూడా కంపారిజన్ లేదు అని విసుగ్గా అంటున్న పార్థుని వరూధిని ఇంకా అల్లుకుపోతూ పార్థు బుగ్గల మీద, నుదుటి మీద, గడ్డం మీద అన్ని చోట్ల ముద్దులు పెడుతూ, thank you thank you so much Parthu గారు, నిజంగా ఈ ఉంగరం పోగొట్టుకున్న క్షణం ఈ ప్రాణం పోయినట్టు అనిపించింది. మా అమ్మ చివరి జ్ఞాపకం పార్థు గారు, ఇది ఇది నాకెంతో ప్రీషియస్. నేను పెద్దదాన్ని అయినప్పటి నుంచి ఇది నా నుంచి దూరమైంది లేదు. మీరు నన్ను ఇంటి నుంచి పంపించేశాక ఏం చెయ్యాలో అర్థం కాలేదు, చేతిలో చిల్లి గవ్వలేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఇక అక్కడ ఉండి మాత్రం చేసేదేమీ లేదు. తిరిగి మీ దగ్గరికి వచ్చి నా అస్తిత్వాన్ని నేను వదులుకోలేనని ఉన్న ఈ ఒక్క ఉంగరాన్ని అమ్మేసి ఇండియా వచ్చేశాను పార్థు గారు అని ఏడుస్తున్న వరూధిని మొదటిసారి తనంతట తానుగా దగ్గరికి తీసుకున్న పార్థు, ఓకే ఓకే అయిపోయింది కదా అని తన వెన్ను తడుతూ ఉన్నాడు. కానీ ఇంతలో వరూధిని సడన్గా ఏదో గుర్తొచ్చినట్టు, అసలు ఈ ఉంగరం మీ దగ్గరికి ఎలా వచ్చింది పార్థు గారు? నేను ఎక్కడో అమ్మేశాను కదా అని అడుగుతూ కళ్ళు చిన్నవి చేసింది. ఎలాగో వచ్చింది కానీ ముందు నా మీద నుంచి లే అని పార్థు కావాలని విసుగ్గా మొహం పెట్టి అంటుంటే, లేదు ముందు చెప్పండి, ఈ ఉంగరం మీ దగ్గరికి వచ్చి ఎలా వచ్చింది? అంటే నేను బయటికి వచ్చిన దగ్గర నుంచి మీరు నన్ను ఫాలో అయ్యారా? కావాలని నేను ఇండియా వెళ్ళిపోతున్నా సైలెంట్గా చూస్తూ ఉన్నారా? ఎందుకు ఎందుకు అలా చేశారు? ఆ రోజే నన్ను ఆపుంటే బాగుండేది కదా అని పార్థు కాలర్ పట్టుకుని ఆవేశంగా అడిగింది వరూధిని. ఇంతలో సడన్గా వరూధిని పెదవుల మీద పార్థు పెక్కి ఇవ్వగానే వరూధిని కళ్ళు పెద్దవి చేసి షాక్ అయితే పార్థు తనలో తానే నవ్వుకుంటూ, అంత సినిమా లేదు, నేను నిన్నేమి ఫాలో అవ్వలేదు. ఆ రోజు నేనున్న ఫ్రస్ట్రేషన్లో కోపంలో నిన్ను మళ్ళీ చూస్తే ఖచ్చితంగా చంపేసి ఉండేవాడిని. అంత కోపం నీ మీద వచ్చింది.
బట్ తర్వాత ఏం జరిగిందో నీకు చెప్పాలని లేదు, కానీ రింగ్ అమ్మేసి నువ్వు ఇండియా వచ్చావని మాత్రం తెలిసింది. అందుకే ఆ రింగ్ తీసుకున్నాను. Because నా వల్ల నువ్వు రింగ్ పోగొట్టుకోవటం ఇష్టం లేక, అంతే తప్ప నీ మీద నాకేమీ స్పెషల్ ఇంట్రెస్ట్ లేదు. నా వల్ల నీకు సంబంధించినవి ఏవి పోగొట్టుకోవటం నాకు ఇష్టం లేదు. అలా పోగొట్టుకుంటే మళ్ళీ నన్నే బ్లేమ్ చేస్తావు. అందుకే నీ రింగ్ నీకు ఇచ్చేశాను అని అన్నాడు పార్థు ఎక్స్ప్రెషన్ లెస్ ఫేస్తో. వరూధిని పళ్ళు కొరుకుతూ, ఎన్ని రోజులు మీ మనసులో భావాలు దాచేస్తారు పార్థు గారు? బయట పెట్టొచ్చు కదా. మీరు ఇలా చేస్తుంటే నాలో పంతం పెరుగుతుంది. ఎలా అయినా మీ మనసులో మాటలు బయట పెట్టేలా ఏదో ఒకటి చేయాలని. ఆ పంతం ఎక్కువైతే నేను ఏదో ఒకటి చేసేస్తాను పార్థు గారు. ఆలోపే మీరు నిజం ఒప్పుకొని హ్యాపీగా నన్ను ప్రేమిస్తున్నానని చెప్పేయండి. గ్రాండ్గా ప్రపోజ్ చేయకపోయినా పర్వాలేదు, మీ నోటితో I love you చెప్పండి చాలు నాకు అని అంటున్న వరూధిని తల మీద నుంచి తన మీద నుంచి లేపి పక్కన కూర్చోబెట్టిన పార్థు పైకి లేచి, చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు, అంత సినిమా లేదు నీకు అని యాటిట్యూడ్గా చెప్పి డోర్ తీస్తున్న పార్థుని వెనక నుంచి హత్తుకొని, ఉందో లేదో నిరూపిస్తాను. ఈ రోజు నుంచి ఈ వరూధినిలో కొత్త వరూధినిని చూస్తారు మీరు అని అల్లరిగా చెప్పింది వరూధిని. తన గొంతులో అల్లరిని పసిగట్టిన పార్థు ట్రై your best అని సవాలు విసిరి బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు బయట జరిగింది చూద్దాం మనం. వరూధిని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాక గుండెని చేతుల్లో పట్టుకుని నిలబడిన ముగ్గురు బిక్కమొహం వేసుకుని ఉంటే ఆదిత్య అనుమానంగా వాళ్ళ వైపు చూస్తూ, నిజం చెప్పండి, వదిన అన్నది నిజమా? మా అన్నయ్య చెప్పడం వల్ల మీరు ఇంత సడన్గా వచ్చి సారీ చెప్తున్నారా? మీ అంతట మీరు రియలైజ్ అవ్వలేదా అని అడిగాడు. అయ్యో బాబు, ఎన్నిసార్లు చెప్పాలి? మా అంతటి మేము రియలైజ్ అవ్వకుండా ఎందుకు మేము వచ్చి సారీ చెప్తాము చెప్పండి? మీకు కొంచెం కూడా బ్రెయిన్ లేదు బాబు. అమెరికాలో పుట్టి పెరిగి చదువుతున్నారనే కానీ మీరు బ్రెయిన్ వాడటమే లేదు అని అనగానే ఆవిడని చాలా సీరియస్గా చూశాడు ప ఆదిత్య. ఆదిత్య చూపుకి ఆవిడ మనసులో అన్న తమ్ముడు ఇద్దరూ ఒకటేలా ఉన్నారని ఉంటారనుకుంటా, ఎంత కోపంగా చూస్తున్నాడు అని అనుకుంటూ ఉండగానే రామయ్య గారు విసుగ్గా, మీ అంతట మీరు మీ తప్పు తెలుసుకుని మా దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పటానికి వచ్చుంటే మా దగ్గర తీసుకున్న డబ్బు కూడా తీసుకువచ్చి ఉండేవాళ్ళు. ఏవి ఆ డబ్బులు కూడా ఇవ్వండి. మీ తప్పు మీరు తెలుసుకున్నప్పుడు మా దగ్గర తీసుకున్న డబ్బులు కూడా తిరిగి ఇచ్చేయాలి కదా అని అడగగానే ఆవిడ బిక్కమొహం వేసి మనసులో, ఇంకెక్కడ డబ్బులు, అంతా ఊడ్చుకొని వెళ్ళిపోయాడుగా ఆ పార్థు. ఇంట్లో మిగిలిన పది లక్షలలో మా ట్రీట్మెంట్కి ఖర్చుకి ఒక లక్ష అయిపోయింది. మళ్ళీ వరూధిని క్షమించాలి అన్న కండిషన్ ఒకటి. అసలే ఇప్పుడు మా పరిస్థితి ఏం చేయాలో అర్థం కాక చేస్తుంటే ఈయన గారికి డబ్బు కావాల్సి వచ్చింది. ముందు నెయ్యి వెనక గొయ్యిలా అయ్యింది మా పరిస్థితి అని ఆవిడ మనసులో గింజుకుంటూ అనుకుంటే పెళ్లి కొడుకు నాన్న కావాలని ఆవిడని ఇరికించటానికి, ఇంకెక్కడ డబ్బు మావయ్య గారు, మీరు కొనిచ్చిన నగలు చీరలు అన్నీ కూడా డబ్బు రూపంలోకి మార్చి ఇంట్లోకి ఫర్నిచర్ అంటూ ఏసీలంటూ అన్నీ కొనేసింది తెలుసా మావయ్య గారు. దానికి బదులుగా మీరు మా దగ్గర ఉన్న పొలం కొంత రాయించుకోండి మావయ్య గారు, సరిపోతుంది అప్పుడు అని అనగానే ఆవిడ కళ్ళు పెద్దవి చేసి, ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? అది మీ తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చిన పొలం, దానిని వీళ్ళకి రాసివ్వటం ఏంటి అని ఆవిడ గుండెల మీద చేయి వేసుకుని వాపోతే ఆయన నవ్వుకుంటే, ఏంటి అలా మాట్లాడతావు, నువ్వే కదా అన్నావు పాపం వరూధిని వాళ్ళు మన కోసమే అంత ఖర్చు చేశారు, ఆ ఖర్చంతా మనం తిరిగి ఇచ్చేద్దామని, నేను అదే కదా అంటుంది అని ఆయన కళ్ళెగరేస్తూ అనగానే రామయ్య గారు చాలా సీరియస్గా ఆవిడ వైపు చూస్తూ, మేమిచ్చిన నగలు మొత్తం లాగేసుకుని శుభ్రంగా మీకు ఇష్టం వచ్చినవి కొనుక్కుని దర్జాగా బ్రతుకుతూ ఇప్పుడు మమ్మల్ని ఉద్ధరించటానికి వచ్చాము అన్నట్టు వచ్చి సారీ చెప్తున్నారా, సిగ్గుండాలి కొంచెమైనా అని ఆయన వాయించేస్తుంటే ఆవిడ బిక్కమొహం వేసుకోవడం తప్ప ఇంకేమీ చేయలేకపోయారు. ఏం వాగితే ఏం తంటాలు వస్తాయోనని. ఇంతలో పార్థు బయటికి వచ్చి, ఏం జరుగుతుంది ఇక్కడ అని సీరియస్గా అడిగాడు యాటిట్యూడ్గా నడుస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
పార్థుని చూడగానే వాళ్ళు గజగజ వణికిపోతూ అది అది అని నాంచుతూ ఉంటే పార్థు బాబు, వీళ్ళని నువ్వు తీసుకొచ్చావనే వీళ్ళల్లో కొంచెం కూడా మార్పు లేదు. బలవంతంగా తీసుకువచ్చే మార్పు దేనికి ఉపయోగపడదు. వాళ్ళంతట వాళ్ళు మారి తప్పు తెలుసుకోవాలి అని అంటే పార్థు గంభీరంగా, మన వైపు నుంచి ముందు ప్రయత్నం ఉండాలి ఎదుటి వాళ్ళు మారాలంటే. ఏది చేయకుండా వాళ్ళు మారి మనకి సారీ చెప్పాలి, మన తప్పు ఏదీ లేదు కాబట్టి మనం ఏ ప్రయత్నం చేయకూడదు అనుకోకూడదు. మనల్ని అవమానించిన వాళ్ళకి మనం బదులు చెప్పి తీరాలి తాతయ్య, మీలా నేను సైలెంట్గా ఉండలేను అని చాలా సీరియస్గా చెప్పి ఇక మీరు వెళ్ళిపోండి అని అన్నాడు పార్థు. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న ఆవిడ అలాగే పార్థు బాబు అంటూ సంతోషంగా అంటూ గుమ్మం దాటి ఆవిడని ఆపి, మీరు నడుస్తూనే ఈ ఊరు దాటాలి. అలా నడుస్తున్న సమయంలో కనిపించిన ప్రతి ఒక్కరికి వరూధిని తప్పులేదు, మా తప్పే ఉంది, కావాలని మేమే వరూధిని తప్పు పట్టాము, కావాలని పెళ్ళి ఆపాము, మా గొంతెమ్మ కోరికలు వరూధిని వాళ్ళు తీరవలేదని, అంతకుమించి వరూధిని తప్పు లేదు అని ప్రతి ఒక్కరికి చెప్తూనే వెళ్ళాలి. ఆ మాట ఈ ఊరంతా పాకాలి. మీ తప్పు ఉంది, వరూధిని తప్పు ఏమాత్రం లేదని అందరూ అనుకోవాలి. అలా అనుకోకపోతే మరోసారి మీరు ఈ గుమ్మం తొక్కాల్సి వస్తుంది. అది ఏ పొజిషన్లో అనేది నేను మాత్రం చెప్పలేను. అలానే నీ కొడుకుకి పెళ్లి చేశాక నీ ఇన్వాల్వ్మెంట్ నీ కొడుకు జీవితంలో ఉండకూడదు. అలా ఉండకుండా ఉంటేనే నీ కొడుకు జీవితం బాగుపడుతుంది. లేదని నా కొడుకు నా ఇష్టం, నాకు చెప్పు చేతల్లోనే ఉండాలి అనుకుంటే పోయి చెరువులో దూకి చచ్చిపో, అప్పుడే నీ కొడుకు జీవితం బాగుపడుతుంది అని సీరియస్గా అన్నాడు. పార్థు వెనకే వచ్చిన వరూధిని పార్థు మాటలకి నవ్వుకుంటూ, ఆ పని చెయ్యి, దరిద్రం వదిలిపోతుంది మీ ఇంటికి ఉన్నది అని అంది. వరూధిని వాళ్ళ మాటలకి ఏమీ చేయలేని ఆవిడ పళ్ళు నూరుకుంటూ అక్కడి నుంచి కదిలితే పార్థు ఆదిత్య వాళ్ళ వైపు చూస్తూ, ఇక మీరు తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోండి అని అన్నాడు. ఎందుకు అన్నయ్యా వచ్చిన దగ్గర నుంచి తాతయ్య దగ్గరికి వెళ్ళు, తాతయ్య దగ్గరికి వెళ్ళు అంటావు? నాకు పల్లెటూరు అంటే ఇష్టం, ఎంజాయ్ చేయి నువ్వు, కనీసం ఒక రెండు రోజులైనా అని మొహం ముడిచి ముచ్చు మొహం పెట్టుకొని అన్నాడు ఆదిత్య.
మేం వెళ్ళి మా లగేజ్ సర్దుకుంటాం అని చెప్పి రోహన్ వాళ్ళు ఆల్రెడీ లగేజ్ పార్థు తీసుకువెళ్ళిన ఇంటికి తీసుకువెళ్ళిపోవటంతో అక్కడికి వెళ్ళిపోయారు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక పార్థు కూడా వెళ్తూ ఉంటే, మీరు ఆగండి, ఓ పరిగెడుతున్నారు తెగ, అసలు మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు నాకు తెలియాలి, తెలిసి తీరాలి. మీ భార్యకు మీరు చేసే ప్రతి ఒక్క పని నాకు చెప్పాలి అని వరూధిని సీరియస్గా అంటే పార్థు రెక్లెస్గా వరూధిని వైపు చూసి, కానీ నేను అనుకోవట్లేదు నువ్వు నా భార్యవని అని ఒక మాట విసిరి వెళ్ళిపోయాడు. పార్థు వెళ్ళిపోయాక వరూధిని పళ్ళు నూరుతూ ఉంటే ఆదిత్య సంతోషంగా, నాకైతే చాలా హ్యాపీగా ఉందని వదిన, అన్నయ్య నిన్ను యాక్సెప్ట్ చేశాడు, అందుకే నీకోసం ఇవన్నీ చేస్తున్నాడు. లేదంటే ఈ పల్లెటూరులో ఉంటూ ఈ ఇంట్లో అడ్జస్ట్ అవుతూ నీకోసం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏంటి? నాకిప్పుడు నమ్మకం వచ్చింది, ఖచ్చితంగా అన్నయ్య తిరిగి నిన్ను అమెరికా తీసుకువస్తాడు తన భార్యగా అని అంటే వరూధిని పెదవి విరిచి, ఏమో ఆయన మాటలు ఒకలా ఆయన చేతలు ఒకలా ఉంటున్నాయి ఆదిత్య. నా కోసం వచ్చారని ఆయన చేతులు చేతల ద్వారా క్లియర్గా అవుతున్నా నా కోసం రాలేదన్నట్టు ఆయన మాటలు ఉంటున్నాయి. ఏంటో అంతా కన్ఫ్యూజింగ్గా ఉంది, కానీ ఖచ్చితంగా క్లియర్ చేసుకుంటాను. ఆయన మనసులో ఏముందో తెలుసుకొని తీరుతాను. సరే నాకు టైం అవుతుంది అంటూ వరూధిని స్కూల్కి వెళ్ళిపోయింది. అలా మరో రెండు రోజులు గడిచిపోయాయి. ఈ రెండు రోజుల్లో ఆదిత్య అక్కడ ఉన్నవాడు కాస్త పార్థు బలవంతం మీద హైదరాబాద్ వెళ్ళిపోయాడు. అక్కడే ఉంటే కొట్టేటట్టు ఉండటంతో. పైగా వరూధినితో మాట్లాడాలి అన్న పార్థు ఛాన్స్ ఇవ్వకపోవటంతో ఆదిత్య పా పళ్ళు నూరుకుంటూనే సైలెంట్గా రిటర్న్ అయ్యాడు. ఇక ఆదిత్యతో పాటు ఆనంది కూడా. అప్పటికే రోహన్ వాళ్ళు కూడా అమెరికా వెళ్ళిపోయారు, తమ పెళ్లి పనుల్లో పడిపోయారు. ఇక మరోవైపు పార్థు చెయ్యాలనుకున్న పనులన్నీ చేస్తూ ఉన్నాడు. మూడో రోజు సాయంత్రం పూట ఊరు మొత్తం చాటింపు వేశారు. తర్వాత రోజు గుడిలో ప్రెసిడెంట్ కొడుక్కి ఈ అమ్మాయితో పెళ్లి, ఉదయం పదకొండు గంటల సమయంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఆశీర్వదించాలని ప్రెసిడెంట్ గారు ఆహ్వానం ఇస్తున్నారు అని చెప్పగానే ఊరు మొత్తం షాక్ అయ్యింది.
Because president తనకంటే తక్కువ కులం, తినటానికి కూడా తిండి లేని, కట్నం కూడా ఇవ్వలేని అమ్మాయిని కోడలిగా కూడా చేసుకుంటున్నాడు అంటే ఎవరికీ నమ్మశక్యం కాలేదు. కానీ అందరికీ సంతోషంగా అనిపించింది, అలాంటి వాడికి ఇలానే జరగాలి అని. అన్నట్టుగానే తర్వాత రోజు ప పదకొండు గంటల సమయంలో గుడికి చేరుకున్న అందరికీ ఒళ్ళంతా కట్లతో, కమిలిన మొహంతో, మొహంలో కూడా కళ లేకుండా కళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయి నల్లని వలయాలు కళ్ళ చుట్టూ చుట్టుకున్నట్టు ఎవరో గట్టిగా కొట్టినట్టు ఉన్న పెళ్లి కొడుకు, పక్కనే భయంగా కూర్చుని ఉన్న పెళ్లి కూతురు, వాళ్ళిద్దరినీ చూసి ఆ పెళ్లి ఇష్టంగా జరగటం లేదని అర్థమైపోయింది ఊరి జనాలందరికీ. ఇక ముఖ్యంగా ప్రెసిడెంట్ మొహంలో మచ్చుకైనా నవ్వనేది లేదు. ముచ్చు మొహం వేసుకుని దర్పం తగ్గకుండా కాలు మీద కాలు వేసుకుని రాయల్ చైర్లో కూర్చొని ఉంటే పెళ్లి కొడుకు తల్లి ఒకటే సనుక్కుంటూ ఉంది పెళ్లి కూతురు గురించి. ఇక వాళ్ళ పాలేరు అయిన ఆ పెళ్లి కూతురు తల్లిదండ్రులు బిక్కు బిక్కుమంటూ నిలబడి ఉన్నారు ప్రెసిడెంట్ కొడుకు ప్రెసిడెంట్ దంపతుల కళ్ళల్లో కోపం చూస్తూ. అలా భయాల మధ్య ప్రెసిడెంట్ కొడుకు పెళ్ళైపోవటం, అందరూ అక్షింతలు వేసి భోజనాలు ఏర్పాటు చేయటంతో పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవటం జరిగిపోయాక అప్పుడు ఎంట్రీ ఇచ్చాడు పార్థు సైడ్ స్మైల్తో. Thank you for listening and please like, share, comment and subscribe.